ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. చిన్న లేపు ఇక్కడ మంచి ఒకటి తెల్ల కోడే ఉంది, మైల కోడే ఉంది.
అంతే మళ్ళా ఒక పది రూపాయలు
చెప్తారు వాడు, ఇప్పుడు ఎనభై చెప్తారు కూడా.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు, రేట్ ఎంత చెప్తాడో చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దయటారా దీనిలో పక్కన నిలబడాలి. నువ్వు ఏం చెప్తున్నావు ఈ కోడలకు? ఒకటి తొంభై చెప్తున్నారు చెప్తామైతే. గడి నిలబడి కదా. One lakh ninety thousand. ఎన్ని ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇవి? నాలుగు పళ్ళ కడలు వేసినా?
అన్ని అన్ని
అన్ని పళ్ళు వేసినా? ఆరు పళ్ళ లేకుంటే కడపళ్ళు కూడా వేసినా? అన్నీ వేసినాయి. ఎవరన్నా వచ్చి అడుగుతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? లక్ష డెబ్బై వరకు అడిగినారు. మీరు ఎంతలో ఉన్నారు? లక్ష ఎనభై. ఏ ఊరు మనది? బేతంచెర్ల జిల్లా. అది కర్నూలు జిల్లా బేతంచెర్ల నుంచి వచ్చిండ్రు. సేద్యమే చేసినవి బాగోతాయి పని అయితే. పొడుచుకంత అనుకం ఉందా? ఉందా? పొడుచుకంత అనుకం కూడా ఉంది.
లేదను.
మళ్ళీ అట్లా చెప్తా. ఏం పేరు నీ పేరు? రవికుమార్. పని అయితే బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine five one four seven five two funds nine లాస్ట్కు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. మీకు సేల్ కాకుంటే గిన ఇలా బేతంచెర్ల కర్నూలు జిల్లా ఇలాది. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ వీడు.